మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు కింద జనులు ఏం చేస్తున్నారంటే, వారు వారి దగ్గరున్న వెండి బంగారం ఈ లోహాలను తీసుకుని ఒక ప్రతిమను చేసుకుని దాన్ని ఆరాధిస్తున్నారు. ఒక విగ్రహం, ఒక ఐడల్ వర్షిప్, దేవునికి వ్యతిరేకమైన ఆరాధన. సజీవుడైన దేవుణ్ణి ఆరాధించే బదులు జీవము లేని వాటిని ఆరాధించి దేవుని కోపం పుట్టించారు. దానికి సంబంధించి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనంలో పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, వ్యభిచారులు, అబద్ధికులు అందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ప్రియమైన వాళ్ళరా, ఆ 8 ప్రజల్లో 8 రకాల్లో విగ్రహారాధికులు ఉన్నారు. ఎవరున్నారండి? విగ్రహారాధికులు ఉన్నారు. చూడండి ప్రియమైన వాళ్ళరా, రెండు సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. ప్రస్తుతం మన చుట్టూ ఉన్న పరిస్థితులు జ్ఞాపకం చేసుకుంటే ఇదే సందర్భం. తినుటకు, తాగుటకు, ఆడుటకు లేచిరి. తిని త్రాగి ఆడుటకు లేచారంట. ఏం చేశారంటండి? తిని త్రాగి ఆడటానికి, గంతులు వేయటానికి లేచారంట. దేవునికి అర్థమైపోయింది పరిస్థితి, దేవునికి అర్థమైపోయింది. ప్రియమైన వాళ్ళరా, నా ప్రజలు ఒక విగ్రహాన్ని చేసుకున్నారని.